సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali one T V reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ Madhubabu, C M D news chairman. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అబ్బురపరిచిన అభినవ బీజేపీ నేత అన్నపురెడ్డి మురళీధర్ రెడ్డి. వికసిత్ భారత దిశగా అభినవ బీజేపీ నేత, ఉదయగిరి నియోజకవర్గం బీజేపీ కో కన్వీనర్ నల్లగొండ్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ధర్మకర్తలి మండలి మాజీ చైర్మన్ అన్నపురెడ్డి మురళీధర్ రెడ్డి క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి దూసుకెళ్లారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పరిగణి కలిగిన గొప్ప ప్రజానేత అని భారతీయ జనతా పార్టీ నేతలు కొనియాడారు. వికసిత్ భారత్ ప్రక్రియలో భాగంగా వింజమూరు మండలంలోని నల్లగొండ్ల, నందిగుంట గ్రామాలలో ప్రభుత్వ శాఖల అధికారులతో కలిసి బీజేపీ నేతలు ప్రత్యేక సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ మోదీ నాయకత్వంలో దేశ చరిత్రలో తొలిసారిగా పేదల భద్రతను, ఆత్మగౌరవాన్ని పొందారని గర్వంగా చెప్పుకున్నారు. అనంతరం మహిళలకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు అందజేశారు. అంతేగాక ఉచిత వైద్య శిబిరంను నిర్వహించి అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు. ఆధునిక వ్యవసాయ పద్ధతులలో భాగంగా డ్రోన్ యొక్క ఆవశ్యకతను రైతులకు వివరించారు. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అభినవ నేత, ఉదయగిరి నియోజకవర్గం బీజేపీ కో కన్వీనర్ నల్లగొండ్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ చైర్మన్ అన్నపురెడ్డి మురళీధర్ రెడ్డి గ్రామాలలో పర్యటించి ప్రజల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల E O P R D Kameswararao, Shubhodaya Indian gas proprietor Sudhakar, కార్యాలయం ప్రతినిధి సల్మాన్, ఐసీడీఎస్ సూపర్వైజర్ షేక్ షకీలా, ఉదయగిరి నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ కదిరి వెంకటరంగారావు, మండల ప్రధాన కార్యదర్శి మెంటా రమేష్, మండల శాఖ కార్యదర్శి సేగు శ్రీను, మైనారిటీ విభాగం నేత షేక్ ఖాజా మొహిద్దీన్, వైద్యారోగ్య శాఖ ప్రతినిధులు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ సిబ్బంది పాల్గొన్నారు. అయితే బీజేపీ సారథ్యంలో నూతన నేత అన్నపురెడ్డి మురళీధర్ రెడ్డి స్వయంగా గ్రామాలలో తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకోవడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ అన్నపురెడ్డి మురళీధర్ రెడ్డి రాజకీయ రంగ ప్రవేశం శుభసూచకమని కొందరు అభిప్రాయపడుతున్నారు.
రేషన్ కార్డులో పిల్లలు ఎక్కారా? ఎక్కలేదు కదా. రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకురండి.
చెప్పాలా ఇప్పుడు నువ్వు నీ ఆయనది నీది ఉండే రేషన్ కార్డు ఇద్దరేనా మీరు? రేషన్ పిల్లలంటే తీసేలే, మీ ఇద్దరే కదా. ఇద్దరిలో ఎక్కడగా మీ ఇద్దరు పేరు మీద గ్యాస్
తెలుసుకుంటారు.
ఇప్పుడు ఏ నన్ను అడిగావు నువ్వు, అసలు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి పంచాయతీ కార్యాలయం దాకా రమ్మా.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమాత్రం మీకు హెల్ప్ఫుల్గా ఉంది ప్రజెంట్ గవర్నమెంట్?
ఇన్నేళ్ళు నీకు దాదాపు డెబ్బై దాకా వయసా? ఇన్ని రోజుల నుంచి గ్యాస్ ఎందుకు తీసుకోవాలా? ఏమి?
వేయాలి.
ఇవాళ మోడీ గారు భారతదేశాన్ని ఎలా చూస్తున్నాడో, భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తంగా ఎలా నిలబెడుతున్నాడో మీ అందరికీ కొంచెం అవగాహన ఉంది. ఎందుకంటే టీవీల్లో చూస్తూ ఉంటారు. ఇంతకుముందు మన దేశం జోలికి ఇతర దేశాలు రావాలంటే ఇంట్లో అసలు వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేదు, వచ్చినా భయం అనేది లేకుండా పోతుంది. ఆ విధంగా ఉన్న తరుణంలో మన మోడీ గారి హయాంలో గవర్నమెంట్ ఎప్పుడైతే ఫామ్ చేసిందో మన దేశం పేరు చెప్పేదానికి కానీ మన దేశంలో అడుగు పెట్టేదానికి వాళ్ళకి అంత ధైర్య సాహసాలు లేకుండా పోయినాయి. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు తుడిమాడించి భారతదేశాన్ని జోలికి ఏరే దేశం కానీ ఉగ్రవాదులు కానీ చూడాలన్న గడగడ వణికే పరిస్థితి ఇవాళ మోడీ గారు తీసుకొచ్చారు. ముఖ్యంగా అతనికి కుటుంబం లేదు, నా అనుకునే ఒక స్వార్థం లేదు. దేశాన్ని దేశం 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 అంటే ఏంటి? దేశ రక్షణ, దేశంలో ఉండే ప్రజలందరూ బాగోగులు చూడటం, అదే మెయిన్ కాన్సెప్ట్ ఆయనకి.
గ్రామాలలో ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాను, స్వచ్ఛ భారత్ కింద మహిళామూర్తులు ఎవరు ఎవరైతే ఉన్నారో వారు బహిర్భూమికి పోవడానికి ఇబ్బందికరంగా ఉందని మొట్టమొదటిగా ప్రధానమంత్రి గారి మంచి ఆలోచనతోటి ప్రతి ఇంటికి బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అలాగే మహిళామూర్తులు ఎవరైతే ఉన్నారో మన గ్రామాలలో వాళ్ళు పనికి వెళ్ళి ఇంటికి వచ్చి వారి కుటుంబానికి భోజనం చేసి పెట్టాలంటే ఈ కట్టెల పొయ్యి కింద కట్టెలు పెట్టి ఊది ఊది వాళ్ళ కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి, కళ్ళు దెబ్బతింటాయి, కిడ్నీలు ప్రాబ్లం వస్తాయని మంచి ఆలోచనతోటి గ్యాస్ కనెక్షన్ మీకు అందరికీ ఉచితంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అందించేదానికి నరేంద్ర మోడీ గారు మంచి మనసుతోటి మీ అందరికీ అందిస్తూ ఉన్నారు. అది మీరు ఇక్కడే కూడా అప్లై చేసుకోవచ్చు, లేదా ఇంతకుముందు మీరు అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా ఇప్పుడు ఇస్తారు. ఇంతకు ముందు అదే గ్యాస్ మీరు తీసుకోవాలంటే నాలుగు వేలు లేదా ఐదు వేల రూపాయలు మీరు చెల్లించి అది కూడా ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎదురు చూస్తూ ఉండాలి. అటువంటి దీని నుంచి మనకి మనకి ఇంటికి వచ్చి మన అప్లికేషన్ తీసుకుని మనకి ఉచితంగా ఇచ్చేటువంటి మంచి దీన్ని మీకు అందిస్తూ ఉన్నారు.
సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali one T V reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ మధుబాబు, CMD news chairman.